ఇప్పుడు మీరు చూస్తుందంతా పాతాళ శంభు మురుగన్ ఆలయం. ఇదంతా బయటే, ఇదంతా బస్ పార్కింగు, కార్ పార్కింగు, ఇదంతా బయట. గుడి అయితే కూడా చాలా చిన్నది, డెవలప్మెంట్ అయితే లేదు. ఈ ఆలయం తమిళనాడులోని దిండిగల్ పట్టణానికి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో, పళని పుణ్యక్షేత్రానికి 40 కిలోమీటర్ల దూరంలో పాతాళ శంభు మురుగన్ ఆలయం అయితే ఉంది. ఇక్కడ ఫేమస్ వచ్చి కరుంగలి మాలలు. పెద్ద పెద్ద సినిమా యాక్టర్లు ఈడకొచ్చి మాలలు ధరించారని కూడా మనం చాలా ఛానల్లో కూడా విన్నాము, చూసాము కూడా. నేనైతే లోపలికి వెళ్ళి గుడిలో దేవుణ్ణి కూడా అయితే నేను దర్శించుకోలేదు. ఇదంతా బయట, మీరు చూస్తుందంతా ఇది బయట. మనం గుడి లోపలికి వెళ్ళి కొద్దిగా చూద్దాం పాండి. గుడి అయితే కొద్దిగా చిన్నదే, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది ఈ గుడి అయితే. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ కాడే కరుంగలి మాలలు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ దండలు వచ్చి 4 mm, 6 mm, 8 mm అట్టా అమ్ముతున్నారు. 4 mm వచ్చి 1300, 6 mm వచ్చి 1800, 8 mm వచ్చి ఇది దాదాపు 2000 చిల్లర అయితే అమ్ముతున్నారు ఇక్కడ. నేను కూడా మా స్వాములను అడిగి ఒక దండ అయితే ఇంటికైతే తీసుకొచ్చాను. నేనైతే పెద్దగా షూట్ చేయలేదు ఆలయాన్ని, కొద్దిగా.